చెప్పు రాధిక, నా జేబుకి ఎంత బొక్కేసావు చెప్పు రాధిక.
వచ్చినవన్నీ నీకే ఇచ్చాను, చెప్తాను ఉండు బాలు.
బాలుగా టిల్లు.
హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. 2-3 రోజులు అయిపోతుంది అనుకుంటా. 2-3 రోజుల ఒక రోజైనా వీడియో పెట్టి నిన్న పెట్టలేదు అనుకుంటా.
నిన్నే నిన్న పెట్టలా.
కొంచెం పనుల మీద అయితే వీడియో పెట్టడం అయితే కుదరలేదండి. Sorry. Welcome to our channel Palleturi Jeevitham. ఈరోజు వీడియో ఏంటంటే, ఆగండి ఆగండి,
దొంగ పని చేసింది, దొంగ మొహంది.
నేను చేసిన
నాకు తెలియకోకుండా ఎన్ని సామాన్లు కొందో తెలుసండి, నాకు ఇప్పుడే చూపించింది. కానీ
మీకు కూడా చూపిస్తా ఉండండి. మీరు కూడా దొంగ పని చేశానంటారు, మంచి పని చేశానంటారు, కామెంట్ అయితే చేయండి. మనం అక్కడికి వెళ్ళే ముందు మీకు విషయం చెప్పాలండి. అనిల్ ఛానల్లో 100 రూపాయలకి మంచం కొన్నారు కదా, అట్లాగే పాపమని ఆ మంచం కొన్న ఆంటీ దగ్గరే నా వారు కూడా ఉచితంగా అయితే తీసుకున్నాము.
<laughs>
పాపమని అదే మంచం అక్కడ సావిడ ఉంది కదా,
మంచం అక్కడ సావిట్లో మంచం అది ఫ్రేమ్ కనపడుతుందా? అది యాక్చువల్లీ మాకు తెలియదు, మా బాబాయ్ వాళ్ళ మంచం అనుకుని ఝాన్సీ తీసుకొచ్చి సపా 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 నవారు ఒప్పదిత్తంటే మా నాయన వచ్చి తర్వాత చెప్పేది అది ఎందుకంటే వాళ్ళది.
ఓడ తీసేసాను. అంటే ఖాళీగా
అది
అడిగాను మా మాయాల దాన్ని ఓడ తీసానంటే అది ఆడని తీసుకుంటే వద్దులారా నేను వేరేది కొనుక్కోవాలి, కొత్తది వేసుకుంటానంది. సరే దాన్ని నేను తీసుకుని వాడుకోమంటావంటే వాడుకోమంది. అందుకని దాన్ని అయితే నేను ననంగా నానేసానండి. అదిగో నానతా ఉంది, దాంట్లో నుంచి కుంకుడుకాయ రసం కానీ కారుతుంది మురికి.
అంటే యాక్చువల్ అదే రంగు నవారు కూడా, అందుకని కారుతుంది అనమాట.
అవును,
తొక్కపోయావా? బురద అట్టగా దొక్కేవాళ్ళం చిన్నప్పుడు, నల్లమట్టను పేడ.
అవి నేను తొక్కలేను, గుచ్చుకుంటుంది కాళ్ళకి.
పో ఏం నవారు గుచ్చుకుంటుందా?
అయ్యి ముళ్ళు వేసింది చూడు. నాకెందుకు నువ్వు రోడ్డు మీద వేసి పోతావు కదా, నాకెందుకు అప్పుడు మురుకున్నదంతా పోయింది. నీకు విషయం చెప్పాలంటే మొన్న పండగ అన్నాం కదా, పండగ అయితే నిన్నైతే అయిపోయింది. వీడియో అయితే తీయడం కుదరలేదు. మేమైతే ఎవరిని పిలవలేదు, ఎందుకంటే ఎవరైనా వస్తారా రారని అని చెప్పి.
పండక
అందుకని పిలిచిన తర్వాత రాకపోతే బాగోదు కదా, అందుకని ఎవరిని పిలవదలుచుకోలేదు. పిలవకోకుండానే చుట్టాలు అయితే వచ్చారు.
నువ్వు పిలిచావా? నువ్వు పిలకపోతే రాలా?
పిలవల పాపమని అయినా సరే వచ్చారు, చుట్టాలు అయితే వచ్చారు.
యా చుట్టాలు ఎవరనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
చూద్దాం.
రికార్డ్ చేసాము చిన్న ముక్క ఆ వీడియో.
అవును, ఇప్పుడైతే నేనేం కొన్నాను అనేది చూపిస్తారండి. నాకు టెన్షన్గా ఉంది, దొంగ మొహం దొంగ పని అనగానే.
దొంగ పని లేపో అంటే నాకు తెలియకుండా చేసే పని దొంగతనంగా చేసినట్టేగా. సో దొంగతనంగా చేసినా మంచి పని చేసేవాళ్ళు. కానీ
అర్రా నేను చెప్పిన పని, నేను చేసిన పని చూపిస్తా, నాకు భయం అయింది. ఇదిగోండి, ఏం లేదండి, ఇది నేను చేసిన పని, దీనికి దొంగ మొహం దానే దొంగ పని చేసావని చెప్పాను అంటున్నాడు.
అంటే ఇదిగో ఇది ఇట్లా కొందాము చేద్దామంటే
ఒప్పుకోడు కదా అమ్మాయి, రేపు అది కట్టాలమ్మాయి, రేపు ఇది కట్టాలమ్మాయి అని చెప్పాను అని అంటాడు.
అది కదా వాస్తవంగా ఇవన్నీ పెద్దగా డబ్బులతో కొన్నాయి కాదులేండి, అది స్టోరీ చెప్పి తాగండి.
అవును,
ఫస్ట్ అయితే సట్టి,
ఫస్ట్ కొన్నది ఈ రెండు. ఈ రెండు అండి.
చేపల సట్టి.
అంటే మన సిరి ఉంది కదా, సిరిగాడికి గుండు చేయించాం కదా, అప్పుడు జడ ఎంత ఉంటుంది. ఆ జడ నేను మా సీన్ అంకుల్ మన సితారకి గుండు చేసాడు కదా, నాకు ఇయ్యి అని చెప్పి అన్నాడు. లేదా అంకుల్ నాకు కావాలని చెప్పనని ఈ పాపడ తీసి ఉంటుంది కదా రెండు జడలు, ఈ జడ ఇట్ట తీసుకున్నాను, ఈ జడ ఇట్ట తీసుకుని దాచి పెట్టేశాను అనమాట. ఓడ తీసేసి బాగా ఉతికేసి దాచి పెట్టిన దేనికన్నా పనికి వచ్చిందిలని. దానివల్ల మనకి ఏ ప్రయోజనం లేదు. కొంతమంది ఎందుకు జుట్టు అడిగారు, పంపించమని కూడా అడిగారు కదా, మాకు పంపించడం ఎట్టాగో తెలియలే, డొనేషన్.
నిజమండి, క్యాన్సర్ పేషెంట్లకి డొనేషన్ అని నేను ఒక వీడియో చూసా. మన టెక్ యూట్యూబర్ ఉన్నాడు, అలా పాపదైతే సగం జుట్టు కట్ చేసి అట్లా చెప్పాడు. కానీ వాళ్ళని కాంటాక్ట్ అవుతా నాకు కుదరలా, ఈ చిన్న జుట్టు కోసం మళ్ళీ ఇంత దూరం ఏం వస్తారులే వాళ్ళు అని చెప్పేసి నేను కూడా ఇంకా వదిలేసా.
ఇక అందుకని ఇక ఆ జుట్టు ఇంట్లో ఉండ ఇంట్లో ఎటో ఒకటి పోయిద్ది, గందరగోళం మీద పడేసి అతను పోతే మళ్ళీ బాధ అని మొన్న ఇల్లంతా చదిరేటప్పుడు అయితే నాకు ఆ కవర్ దొరికింది. దాన్ని నేను ఇల్లు ఇంటికి కొంటాం, జుట్టుకి సామాన్లు ఇస్తాం అని చెప్పాను అయితే వచ్చారు. రామ్మ అని చెప్పానని తీసుకొస్తే ఇదిగోండి ఆ జుట్టుకి ఇదొక్కటే ఇస్తానంది.
చేపల సెట్ చూపి తీసుకుని ఎంత పెద్ద సెట్టు.
అంత ఒరిజినల్ ఏం కాదండి, డమ్మీయే, బరువే లేదు అసలుకి. కాకపోతే ఒక కేజీ చికెన్ తెచ్చుకుని వండుకున్నా కొంచెం ఖాళీ ఖాళీగా, లేదంటే కేజీ చేపలు తెచ్చుకుని వండుకున్నా ఖాళీ ఖాళీగా ఉండాలి కదా. మన దగ్గర ఎంత వెడల్పుదైతే లేదు ఇంట్లో, ఉంటే మంచిదేలే అని చెప్పి నేనైతే తీసుకున్నాను. అలాగే ఇది కొంచెం బాగుంది. నా దగ్గర బాండీలు ఉండే 3 ఉండే. చిన్న బాండీ ఇప్పుడు అంటే అత్త ఉండాను కదా, దాని పని అయితే అయిపోయింది. దాన్ని ప్లేస్లోకి దీన్ని అయితే తీసుకున్నాను నేను. ఇది బాగా నచ్చింది, చక్కగా చిన్నదైనా ముద్దుగా బాగుంది, కొంచెం బరువుగా కూడా ఉంది. అయితే ఈ రెండు ఇస్తేనే ఆ జుట్టు ఇస్తానని చెప్పన్నాను. ఆ అమ్మాయి అసలు ఈ రెండు కాడా కాదు, ఇది ఎంత సట్టి చూపించి ఇదే ఇస్తానంది. కాటా వేసిన తూకం అయితే కనుక అది 50 గ్రాముల పైన వెళ్ళిపోయినాయి. కాటా
50 గ్రాముల కంటే ఎక్కువే అవుతాయి,
ఏంది నేను ఆ రాయి వేసానా ఈ రాయి వేసానని చెప్పి అంటుంది. అమ్మాయి నువ్వేది రాయి వేసినా దాని ఎంటుకలు మాత్రం బరువుగా ఉండయి, నాకు ఈ రెండు ఇస్తానంటేనే ఇస్తా, లేకపోతే నేను ఈయనని చెప్పాను అన్నాను. ఈవిడ గారికి ఇచ్చేదట్లేదులే, నాకు 2000 రూపాయలు బేరం పోయిద్ది అని చెప్పాను అనుకుని 50 గ్రాములు 100 గ్రాములు 4,000 అంట.
2 వేలు అవుతాయి. 100 గ్రాములు 4 ఏలా 2 ఏలా?
4,000 50 గ్రాములు అప్పుడు 2 50 గ్రాములు పైనే వచ్చినాయి కదా మనకి, తూగిపోతుంది.
మరేదో అమ్మితే డబ్బులే వచ్చాయిగా.
డబ్బులు ఇరు కానీ కరెక్ట్గా అది అక్కడ మనం అమ్మే వాళ్ళ దగ్గర అమ్ముకోవాలి.
అంత రిస్క్ మనం చేయలేం.
అందుకని చెప్పానని ఇంట్లో పనిముట్లు అన్న ఉంటాయి అని చెప్పానని అయితే ఈ రెండు తీసుకున్నానండి. ఈసారి ఎంటికలు దాచిపెట్టు ఇద్దు అని చెప్పానండి. ఇత్తాలే అమ్మ ఉంటే అని చెప్పానని అన్నాను.
లాభం బాగా వచ్చిద్దేమోనండి.
గుసగుసలు ఆడుకున్నారు వాళ్ళిద్దరు. ఏంది ఏమి ఇచ్చింది ఆ అమ్మాయి అంత ఒక పెద్దాడ, నా ఎంత పిల్ల ఒక అమ్మాయిను ఒక పెద్దాడు వచ్చారు. ఇంత బారు జుట్టు ఇచ్చింది చెప్పుకున్నారు వాళ్ళిద్దరు. నేనేమో ఏడే ఉన్నాం కదా, అందరం ఉన్నాం కదా. ఆ సరే అమ్మ నా నుంచి ఒక రూపాయి నీకు ఎక్కువ వచ్చినా నాకు సంతోషమే, కాకపోతే గిట్టదని మాత్రం అన్నమాగా నా దగ్గర ఉన్నది గుడ్లు పెట్టదు, నేను ఎందుకని నీకే ఇచ్చేసాను పోతే పోయింది అని చెప్పాను. అన్నీ అయితే ఇచ్చేసాను. ఇక
రాణివమ్మ ఝాన్సీ రాణివమ్మ.
అవును జోగి ఝాన్సీ రాణి. అట్లాగే బోర్లోళ్ళు వస్తూ ఉంటారు కదండి, అందుకని చెప్పానని ఇదిగో ఈ జడపు వచ్చి 10 రూపాయలు చెప్పారండి ఒక్కొక్కటి. ముందు ముందు పిల్లలకు నేను కొనాలన్నా కొనలేను అని చెప్పానని వచ్చినప్పుడల్లా తేప ఒక 50 రూపాయలు గట్టిగా అన్సీకి వాడే వాడుతూనే ఉంటున్నా,
ఏమేమి తీసుకున్నావు? ఏమేమి తీసుకున్నావు? ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పు.
చదువుతున్నా, వాడే వాడుతూనే ఉన్నా పోగొట్టేసేస్తుందండి పిల్లలు కదా తెలియట్లేదు. అందుకని చెప్పానని వాళ్ళ కోసం క్లిప్పులు ఇందులో కూడా బేరం ఉంది తెలుసా. ఈ జడపు వచ్చి 10 రూపాయలు అంటండి, 2 10 రూపాయలు. ఒక్కొక్క అమ్మ ఏం చేసిద్ది, అలా వేడోసాడు బేరం తెచ్చాలని చెప్పానని ఇచ్చేసేసేస్తారు 10 రూపాయలకి. ఒక్కొక్క ఆమె అసలు వీటిలా ఇచ్చిన అమ్మ దగ్గర 50 రూపాయలు 60 రూపాయలు అయితే తీసేసుకోండి, యవన వాళ్ళ దగ్గర రూపాయి కూడా ఇట్లేదనమాట. అట్టా ఇగోండి క్లిప్పులు కొని పెట్టుకుంటే ఉంటాయి కదా అంట్లని తీసేసుకుంటున్నాను. ఇదైతే సెట్ సెట్టే తీసేసుకున్నానండి, 4 ఉన్నాయి దాంట్లో తీసేసుకున్నాను. ఈ రెండు ఒక కలరు, ఇది ఒక కలరు. ప్రస్తుతానికి సిరిగాడికి అంచికి ఇది, సిరికి అయితే జుట్టు లేదు కదా, ఎండాకాలానికి పనికొచ్చిద్దని. ఇది ఒక క్లిప్పు అంతేనండి. ఇది ఒక జత,
అబ్బా,
ఇది ఒక జత, ఇది ఒక జత, ఇది ఒక జత. లేవండి ఇవన్నీ వేరు వేరులే.
భారీ ప్రాజెక్ట్ చూపించు.
ఇవన్నీ పిల్లలకన్నా ఇంట్లో వాడుకుంటాయి. మెయిన్ ఘట్టంలోకి చూశారు కదండి,
అది చూడండి ఎంత ఉందో, అంత ఉంది.
ఇంత పెద్ద కుటుంబానికి ఇంతదే కావాలి, తప్పులేదు తీసుకుంటాం వల్ల.
ఇది కూడా అన్ని డబ్బులు పెట్టుకోలేదంటండి. మొత్తానికి ఆ రోజు హోటల్లో ఎంత వస్తే తీసుకెళ్ళి లోపల పెట్టమంటే ఆ టయానికి ఆయన వచ్చాడు.
వచ్చాడు. అంటే అంతకుముందు కాగు ఉంది కదండి, నీళ్ళ కాగు, అది దానికి
ఈడుండేది ఒకటి నల్లగా పొంత లాంటిది,
చిన్న బెజ్జం పడింది. అది ఎప్పుడు సిరికి అన్నప్రాసన చేసేటప్పుడు తెచ్చారు మా అమ్మ వాళ్ళు.
9 సంవత్సరాలు అయిద్దా?
9 సంవత్సరాలు కరెక్ట్గా ఇప్పుడు చానాళ్ళు వచ్చింది పాపం.
ఆ హోల్లో నుంచి ఎంతసేపు మంట వస్తున్నా కానీ చుక్క చుక్క పడి ఆ మంట ఆరిపోతుంది.
అది కారిపోతుంది, ఏందని అర్థం కాదు. తర్వాత చూస్తే కారిపోతుంది.
ఎవరు చూసారు?
నువ్వే చూసి దానికి బొబ్బులు సెంటర్ ఫ్రెష్ కూడా తెచ్చి నవ్వులు అంటించామండి.
ఫోన్ లైట్ వేసి వెనకమాల పెడితే
అయినా దాన్ని నల్లగా అట్లా మట్టి వేసాను, సబ్బు పెట్టాను, అయినా కారిపోతుంది. లాభం లేదు అని చెప్పానని కొనాల్సిందేనని చెప్పని తీసేసుకున్నాను. అది ఇచ్చి ఇది 850 రూపాయలు చెప్పాడండి. సేమ్ దీని రేటు.
మా అది పెద్దదా ఇది పెద్దదా?
ఇదే పెద్దది, అది కొంచెం చిన్నదే. 850 చెబితే ముందు 100 ఇస్తానన్నానండి.
నుంచోబెట్టి దాన్ని.
అది ఇచ్చి 100 నుంచి 150కి వచ్చింది.
కింద నుంచి పైన చూసి ఉంటాడు, ఎవరమ్మ తల్లి నువ్వు అని.
150 నుంచి 200కి వచ్చింది.
అప్పుడు ఆయన ఆ డైలాగ్ వేసుకుంటాడు, రే ఎవర్రా మీరంతా ఈ రేట్లు ఏందిరా అనుకుని ఉంటాడు.
200 నుంచి 250. ఇక ఫైనల్గా ఇక అటు ఇటు అంటున్నాడు, వెళ్ళలేకపోతున్నాడు. ఒక పక్కన ఇవ్వాలని అన్నది.
నువ్వెళ్ళనీవుగా.
నేను వెళ్తే వెళ్దా అన్నట్టే కానాలి బేరం చేసేప్పుడు వాళ్ళే తిరిగేస్తారని. లేదా ఇదిగన్నా ఇంత ఇస్తానని చెప్పానంటే తీసుకోవాలి కానీ ఇట్టయితే ఎట్టాగమ్మన్నాడు. అంగులో నాకు ముగ్గురు ఆడపిల్లలు చూసి అది తీసుకుని 9 సంవత్సరాలు అంత బరువుగా ఉందో చూడు అని చెప్పాను అన్నాడు. మా కాదు అని చెప్పాను. సరే ఒక 50 కొడతాను, నాకు 50 కాదు ఇంకేమైనా కలిపారు అన్నాడు. ఏం లేదు వచ్చిన బేరం నీకే ఇస్తానని వచ్చినవన్నీ నీకే ఇచ్చాను, చెప్తాను ఉండు బాలు.
ఇంతకు ఎంత ఇచ్చావు చెప్పు. చెప్పు రాధిక, నా జేబుకి ఎంత బొక్కేసావు చెప్పు రాధిక. బాలుగా టిల్లు.
వచ్చినవన్నీ నీకే ఇస్తున్నాను ఉండు అంకుల్, నా దగ్గర లేని లేవని చెప్పానని ఫైనల్గా 300 అయితే ఇచ్చానండి. మొన్న ఆదివారం నాడే తీసుకున్నది.
అది ఇచ్చి
ఇది
అంటే అది ఎంత పడి ఉండిద్ది సుమారుగా పాతది?
అది బరువు కదా, ఇప్పుడు 9 సంవత్సరాల నాటిదంటే చాలా ఇది కదా, ఇదంతా కూడా ఉండదు 300 కదా.
చాలా ఇదే నల్లగా మసి అంతా పట్టిపోయి బరువు ఎక్కువ ఉండిద్ది అది.
మసి బరువు ఎంత తెగిద్ది?
చెప్పకుండా చేసావు కదా నా జేబులో డబ్బులు.
నువ్వు చెప్పి నేను చేయాలంటే అది కుదరదు కదండి. రూపాయి రూపాయి దాచుకుని మెదలకుండా ఇట్లా వచ్చిన వాళ్ళన్నీ ఇదిగో చూడండి, హోటల్లో అన్ని ఖర్చులు పోను ఒక రూపాయి దాచుకుని, ఆ రూపాయి దాచుకున్న దాంట్లోనే పిల్లలకి ఇవి కొనిచ్చుకొని వేరే బయటికి కొనిచ్చుకొని మళ్ళీ దాచుకున్న డబ్బులనే ఝాన్సీ ఇటు రమ్మా నీ లాకర్లో ఎంత పెట్టావు ఇటు ఎత్తురమ్మా అని చెప్పానని
టోటల్గా ఎంత ఖర్చు పెట్టావు వీటన్నిటికీ? నేను దాచిపెట్టుకున్న డబ్బులు ఎప్పుడన్నా నా మాటిను, ఎప్పుడన్నా నేను నువ్వు దాచిపెట్టుకున్న డబ్బులు దేవులాడానా ఎక్కడన్నా?
అడగతాం కూడా ఎట్ట తెస్తారా? అస్సలు దేవులాడలో దేవులాడలో ఎట్టా ఓయ్ ఇది కాదు చెప్పు చెప్పు నువ్వే చెప్పు.
కాకపోతే తీసుకురామంట, అప్పటికి ఏమో లొంగదు. ఏం జరిగిద్దంటే మా ఇద్దరి మధ్య, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు. ఇప్పుడు డబ్బులు ఈరోజు ఎంత వచ్చింది హోటల్ అంటే ఎంత 200, 250 లేకపోతే 300 తీసుకొచ్చి ఇచ్చిద్దండి. సరే కదమా అవి కూడా తీసుకురా అంట, దాచిపెట్టుకున్నాయి. నవ్విద్ది. నవ్వినప్పుడు మనకు అర్థమైపోయింది, ఓ ఇది నిజమే, లాకర్లో అంటే బ్యాంక్ అకౌంట్లో ఉండే అన్నట్టుగా. ఆ తర్వాత ఆహా ఊహు అనిద్ది, ఒట్టేయమంట.
నేను అంటా నిజంగా ఇది ఛత్రపతి డైలాగ్ అయినా కానీ నేను ఒట్టేసో మాట వేసుకున్న మాట నేను చెప్పనని అంటాను.
కానీ
అయినా సరే తీసుకురామంటాడు. ఇక అబద్ధం ఆడలేం కదా.
లాస్ట్లో అసలు ఎట్లా బయటపడిద్ది అంటే ఝాన్సీ నా దగ్గర ఉన్న పెద్ద ఆయుధం అదే, ఒట్టేయమంటే మాత్రం ఆహా ఊహు అన్నా కానీ కొద్దిసేపటికైనా తీసుకొచ్చింది. అప్పుడు ఆ 300తో పాటు ఒక 60 70 80 ఆ దాచిపెట్టుకుని మొత్తం తీసుకొచ్చింది.
ఇక అవి దాచుకున్నవన్నీ ఇట్లా చిన్న చిన్న కొనుక్కొని దాచి పెట్టుకుంటున్నానండి. నేను చేసిన పని రైట్ ఆ రాంగో నాకు కామెంట్ అయితే పెట్టండి.
రైట్ అనే చెబుతారు, 100% రైట్ అనే చెప్తారు.
ఇక సరదాగా అయితే వీడియో అన్నానేంటి, సరదాగా అయితే కొన్నవన్నీ మీకైతే చూపించాలని చెప్పని.
అసలు ఎంత ఖర్చు పెట్టాయి మొత్తానికి కలిపి? దీనికి 300, దీనికి 300, వీటికి ఆహా ఇవన్నీ వద్దు, మొత్తం టోటల్గా.
దీనికి 300, ఇది 20, లెక్క వేసుకోవాలిగా.
లెక్కేసుకో, నాకు చెప్పమాకు, నువ్వే లెక్కేసుకో.
30, 130, 145 బోరు కొనుక్కున్నారు 150 రూపాయలు ఇవి.
450 అప్పటికి.
ఇవి ఇది జుట్టు డబ్బులు ఇలా ఒక 50 ఇచ్చా.
వీటికి డబ్బులు ఏమీ లేదా? జుట్టు ఇచ్చి ఎంత 50 ఇచ్చా.
150, 50 200, 200 300, 500.
ఇవన్నీ నాకు గత కొన్ని వారం అయిద్దా, 4 రోజులు 5 రోజులు అయిద్ది అనుకుంటా.
ఇది కేవలం మీకు చూపించాలని చెప్పని నేను నీళ్ళు కూడా కాయట్లేదండి. నేను కొన్నాయి మీతో కూడా.
నిన్న మొన్న చెప్పిందండి నాకు ఇవన్నీ. సర్లే కొన్నావుగా ఇటు వీడియో చేద్దాం ఆగు, నువ్వు చేసిన పని అని చెప్పి ఆపే ఇన్ని రోజులు.
అవును,
వీటి మీద వంటలు అయితే మొదలు పెట్టాలి ఈవిడ.
మరి నేను కొన్న పనిముట్లు ఎలా ఉన్నాయో, పిల్లల కోసం తీసుకున్న క్లిప్లు జడపూలు ఎలా ఉన్నాయో, నేను చేసిన పని ఎలా ఉందో మరొకసారి కామెంట్ అయితే చేయండి. సరదాగా మీతో పంచుకోవాలని అనుకున్నాను అనమాట. ఇక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
నవరత్కాలు లెగవండి, నవరత్కాలు లెగవండి.
సరేనండి.